Hi friends, welcome to Ishanthreddy channel. ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ ఆఫ్ శనగపిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను చెప్పిన క్వాంటిటీతో చేస్తే స్వీట్ అనేది చాలా చాలా మెత్తగా వస్తుంది. ఒక కప్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. అదే కప్పుతోటి గీ అయితే హాఫ్ కప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇదే క్వాంటిటీలో మీరు కూడా ట్రై చేసి చూడండి, స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. శనగపిండి, నూనె, గీ మూడు మిక్స్ చేసుకున్నాక దీన్ని అయితే చాలా మెత్తగా అంటే మెత్తగా మిక్స్ చేసుకుందామండి. హ్యాండ్తో అయినా లేదంటే స్పూన్తో అయినా ఏదైనా యూస్ చేసి బాగా మెత్తగా అయితే కలుపుకుందామండి. స్వీట్ షాపులోనే కాదు, ఇంట్లో కూడా మైసూర్ పాక్ తయారు చేసుకోవచ్చు. సేమ్ స్వీట్ షాప్ లాగా చాలా అంటే చాలా మెత్తగా వస్తుంది. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో అయితే గీ అయితే రాసుకుందామండి. మనకు మైసూర్ పాక్ ఏ షేప్లో కావాలంటే ఆ బౌల్ అయితే తీసుకుందామండి. నార్మల్ ప్లేట్ తీసుకుంటే షేప్ అవుట్ వస్తుంది. మా పిల్లలు ఈ షేప్లో అడిగారు, అందుకని నేను ఈ బౌల్స్ తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి అయితే పెద్ద ప్లేట్ అయితే ఒకటి సరిపోతుంది. నేనైతే చిన్న ప్లేట్ తీసుకున్నా కాబట్టి టూ ప్లేట్స్కి అయితే గీ అయితే రాసి పక్కన పెట్టుకుంటున్నాను. సేమ్ స్వీట్ షాప్లో టేస్టే వస్తుందండి ఇంట్లో చేసిన ఇవి. మీ పిల్లలు అడిగినప్పుడల్లా చేసి పెట్టచ్చు, హెల్దీ కూడా ఇంట్లో చేసుకుంటే. ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్ ఆఫ్ శనగపిండికి one and half cup of sugar అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరియు షుగర్ ఓవర్గా తింటే టూ కప్స్ అయితే తీసుకోండి. ఇందులోనే ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇటు తీగ పాకం వచ్చే వరకు అయితే పంచదారను అయితే ఉడకనిద్దామండి. మధ్య మధ్యలో కలయి పెట్టుకుంటూ ఉందామండి. స్వీట్ షాపులోనే కాదండి, ఇంట్లో కూడా స్వీట్స్ చాలా సింపుల్గా అంటే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కాకపోతే మళ్ళీ కొంచెం ఓపిక ఉంటే చాలు, ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా స్వీట్స్ అయితే తయారు చేసుకోవచ్చు. తీగ పాకం అయితే వచ్చేసింది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపిండి అయితే ఇందులో యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకున్నాక గ్యాస్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలండి. అస్సలంటే అస్సలు మంట పెంచొద్దు, సిమ్లోనే దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉందామండి. మిక్స్ చేయడం కూడా అస్సలు ఆపొద్దు, కంటిన్యూషన్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. కంటిన్యూషన్గా తిప్పుతూ ఉండగానే ఇది నాకైతే చిక్కబడిపోతూ ఉంది. చూసారు కదా, కడాయి నుంచి అయితే కొంచెం కొంచెం వేరవుతూ ఉంది. కడాయి నుంచి పూర్తిగా వేరయ్యే వరకు దీన్ని అయితే ఉడకనిద్దామండి. కానీ తిప్పడం అయితే అస్సలు ఆపొద్దు, కంటిన్యూషన్గా తిప్పుతూనే ఉండండి. మ్యాక్సిమం అయితే ఉడికేస్తుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి ఈ స్వీట్కి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కల్లా కంప్లీట్ అవుతుంది. కడాయి నుంచి అయితే ఆల్మోస్ట్ ఉడికింది, వేరవుతూనే ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా గీ రాసుకున్నటువంటి బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాం. మైసూర్ పాక్ అయితే టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందండి. ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి మీరు కూడా.
నాకైతే టూ బౌల్స్కి అయితే వచ్చేసిందండి. షేప్ అవుట్ అనేది మీ ఇష్టం అండి. మీరు ఏ ప్లేట్ తీసుకుంటే ఆ షేప్లో అయితే వస్తుంది. ఇదే రెండు ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత టూ అవర్స్ అయితే దీన్ని ఆరనిద్దామండి. న్యాచురల్గా ఆరేలా ఉంచుదామండి. టూ అవర్స్ తర్వాత అయితే దీన్ని ఒకసారి చెక్ చేయండి. మైసూర్ పాక్ అయితే పర్ఫెక్ట్ షేప్లో వస్తుందండి. టూ అవర్స్ అయితే అవుతుంది. స్వీట్ ఎలా వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేద్దామండి. మా ఇంటి దగ్గర గుళ్ళో అయితే పూజలు జరుగుతున్నాయండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే ఏమనుకోవద్దు. ఒకసారి షాక్ తోటి ధరలన్నీ అయితే ఇలా అనుకుందామండి. ఇలా చేయడం వల్ల స్వీట్ అనేది త్వరగా ఊడొస్తుంది. వేరే ప్లేట్ తీసుకొని ఈ స్వీట్ని అయితే బౌల్ వేసి కొంచెం ట్యాప్ చేద్దామండి. ఈజీగా అయితే ఊడొస్తుంది. చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా అయితే వచ్చేసింది కేక్. నేను ఏ షేప్లో అయితే వేసానో అదే షేప్ అయితే వచ్చేసింది. ఇలా మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే ట్రై చేసుకోవచ్చు మైసూర్ పాక్. దీన్ని అయితే పీసెస్గా కట్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు. షాక్ తోటి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. చాలా అంటే చాలా స్మూత్గా మెత్తగా వస్తుందండి కేక్ అయితే. ఇలా ట్రై చేసి చూడండి తప్పకుండా మీరు కూడా. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో తప్పకుండా అయితే చెప్పండి.